సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తుండటంతో YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి స్పీడ్ పెంచాడు. తన పాదయాత్ర ముగుస్తుండటంతో వరుసగా మీడియా ఛానల్స్ కు ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. తన భావాలను, ఆలోచనలను ప్రేక్షకులకు తెలియజేస్తున్నాడు. ఇక ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu పై సంచలన వ్యాఖ్యలు చేశారు. తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. TDP ప్రభుత్వ హయాంలో Chandrababu Naidu కనుసనల్లో రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన దోపిడీ జరుగుతోందని ఆరోపించారు. ఇసుక దగ్గరి నుండి రాజధాని భూముల వరకు ఎక్కడ చూసినా అవినీతి రాజ్యమేలుతోందని ధ్వజమెత్తారు. రాజధాని ప్రాంతంలో రాజధాని పేరు చెప్పి జరిగిన జరుగుతున్న స్కామ్లు, అవినీతి ప్రపంచంలో ఎక్కడ కూడా జరిగి ఉండవని, వీటన్నింటికీ కారణం చంద్రబాబే అని ఎద్దేవా చేశారు. ఇంతవరకు రాజధాని ప్రాంతంలో కట్టిన ప్రతి బిల్డింగ్ టెంపరరీ కట్టడాలే అని, ఇంతవరకు ఒక్కటి కూడా పర్మనెంట్ అనే పేరుతో కట్టలేదని చెప్పుకొచ్చారు. ఈ 4.5 ఏళ్ల కాలంలో Chandrababu Naidu చేసిన అవినీతికి సంబంధించి ఒక పుస్తకాన్ని కూడా విడుదల చేశామని చెప్పారు. Chandrababu Naidu లక్షల కోట్ల అవినీతి చేశాడని మీరే చెబుతున్నారు కదా, మీరు అధికారంలోకి వస్తే వీటిపై ఏం చేయబోతున్నారు అని విలేకరి అడగగా, అధికారంలోకి వచ్చిన వెంటనే వీటన్నింటిపై విచారణ జరిపి సాక్ష్యాలు సేకరించి కోర్టు ముందుంచుతామని, ఖచ్చితంగా Chandrababu Naidu కి శిక్ష పడేలా చేస్తానని చెప్పి Chandrababu Naidu కి ఊహించని షాక్ ఇచ్చాడు Jagan. మరి Jagan కనుక అధికారంలోకి వస్తే నిజంగానే చంద్రబాబుపై విచారణ జరిపిస్తాడా? అవినీతికి సంబంధించి సాక్ష్యాధారాలు సేకరించగలడా అనే అంశం ఆసక్తికరంగా మారింది. TDP హయాంలో జరిగిన అవినీతిపై Jagan చేస్తున్న ఆరోపణలు, చంద్రబాబు అవినీతిపై విచారణ జరిపిస్తాను అనే వ్యాఖ్యలపై Chandrababu Naidu, TDP పార్టీ సభ్యులు ఎలా స్పందించబోతున్నారు అనే అంశం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.